సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఎంఆర్ఎఫ్ కార్మికులు శాశ్వత ఉపాధి సమస్యపై ఆవేదనను వ్యక్తం చేశారు. ఎంఆర్ఎఫ్ అంకెనపల్లి ప్లాంట్లోని కార్మికులు డిఆర్డీఏ ద్వారా రిక్రూట్ జరిగి 3 ఏళ్ల పాటు రెగ్యులర్ విధులు నిర్వహించినప్పటికీ వారిని శాశ్వత ఉద్యోగులుగా తిరస్కరించడం ద్వారా యాజమాన్యం కార్మికులను దోపిడీ చేస్తుందని కార్మికులు వాపోతున్నారు. సుమారుగా 300 మంది కార్మికులు కంపెనీ వైఖరిని వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. అయితే ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు మాణిక్రావు, సిఐటి నాయకులు ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
యజమాన్యము మీ అందరి కార్మికులు పర్మనెంట్ చేస్తాము, 3.5 సంవత్సరాల తర్వాత అందరికీ ప్రశ్నిస్తామని చెప్పేసి మాట ఇచ్చింది. 3.5 సంవత్సరాలు దాటిపోయింది, 4 సంవత్సరాల దగ్గరకు వస్తూ ఉంది. కానీ పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఎంఆర్ఎఫ్లో పనిచేసే కార్మికులందరూ వీళ్ళకందరికీ 10,000 11 రూపాయల కనీస వేతనం అమలు చేయకుండా ఈరోజు పనిచేసుకునే పరిస్థితి కంపెనీలో కనిపిస్తూ ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ ఎంఆర్ఎఫ్ యజమాన్యము కార్మికుల గురించి ఆలోచించాలి. కార్మికులు లేనిది పరిశ్రమ లేదు. కార్మికుడు శ్రమిస్తేనే యజమానానికి లాభం వస్తుంది. కార్మికుడు కష్టపడితేనే ఉత్పత్తి జరుగుతుంది. ఆ ఉత్పత్తిని ఈరోజు మార్కెట్లో అమ్ముకొని యజమాని లాభాలు వస్తూ ఉంది. అందుకే కార్మికుల శ్రమను గౌరవించాలి. కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి కూడా వీళ్ళు చేసే ఆందోళనకు, వీళ్ళు చేసే పోరాటానికి సిఐటి సంపూర్ణ మద్దతు తెలియజేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. సరే కామ్రేడ్స్, ఒక రెండు నిమిషాలు మీతో మాట్లాడు అందరూ అమ్మ. ఒక్క నిమిషం.